బద్ధకం దరిద్రం అని తెలుసు నాకు, కానీ ఆ బద్ధకాన్ని దూరం పెట్టలేకపోతున్నా, ఈ దరిద్రాన్ని దూరం కావట్లేదు నా నుంచి. సో ఏం చేయాలి ఏంటి చెప్పండి. ఫైవ్ ఓ క్లాక్కి లేస్తే మంచిగా అన్ని పనులు సెకసెక అవుతాయి, వీడియోస్ వస్తాయి, ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా పనులు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఒక రెండు బ్లౌజులు కుట్టుకుందామని ఎప్పటి నుండో వన్ మంత్ నుండి అనుకుంటున్నా. ఆ బ్లౌజులు కుట్టింది లేదు, పెట్టింది లేదు. మా ఊర్లో జాతర కూడా దగ్గరకు వస్తుంది. ఇంకొక టెన్ డేస్లో అన్న ఒక బ్లౌజ్ కుట్టుకుంటున్నా లేదా అనిపిస్తుంది. నిజంగా ఈ పొద్దురుజామే నిద్రపోతున్నాండి నిజం చెప్పాలంటే, ఏమన్నా అనుకోండి కానీ లేసేది సెవెన్కి సిక్స్ థర్టీకి అట్లా లేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఒక గ్లాస్ రైస్ కడిగి పెట్టేసిన, మా వారు కొంచెం తిన్నాడు, అదే కొంచెం తీసుకొని వెళ్ళిన అనమాట. ఇట్లా ఉంది పరిస్థితి, ఏం చేయాలి చెప్పండి. అది చేత కావట్లేదు, ఎందుకో ఏమో ఈ ఎండలకంటారా నాకైతే ఏమీ అర్థమే కావట్లేదు. ఇగో మా ఆయన వెళ్ళినాక ఇంక ఈ టీ పెట్టుకొని ఈ తింటున్నాం అనమాట. ఇక మధ్యాహ్నం అన్న ఎర్లీగా తినాలని చెప్పేసి ఇప్పుడు ఇది తింటున్నాం. మరి మీకు కూడా ఇంతేనా?